ఏఎస్ఎన్ రెడ్డి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆత్మకూరండి నిన్న పెచ్చెరువు గూడెమని ఒక పది కిలోమీటర్ల లోపల ఉంటుంది నల్లమాల ఫారెస్ట్స్లో వాళ్ళు తర్వాత వాళ్ళ రివీ రిహాబిలిటేషన్ విలేజ్ ఉందండి పొట్టాల చెరువు గూడెమని అక్కడ నుంచి రెండు గ్రామాల నుంచి కూడా ఒక అరవై మంది వచ్చారు యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు పద్దెనిమిది మంది ఉన్నారండి వాళ్ళకి ఏదైనా లైసెన్సులు చూడండి అన్నారు ఒక మనిషి వచ్చి కలుస్తాడు అంటే అతనితో చెప్పాను ఎంతమంది ఉంటే మంది రండి నేను ఇస్తానని చెప్పాను అరవై మంది వచ్చారు అరవై మందిలో యాభై ఐదు మంది అప్లికెంట్స్ ఉన్నారు మొత్తం అరవై మంది ఎక్స్ట్రా అందరూ కలిసి వచ్చారు సరే వాళ్ళకి నిన్న భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది వెళ్ళడారు అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది తర్వాత ఒక వన్ మంత్లో వాళ్ళకు ఎల్ఆర్ అండ్ లైసెన్స్ రెండు వచ్చేస్తే ఇచ్చేస్తాము వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఏమీ లేదు ఆధార్ కార్డు పైన మేము ఇచ్చాం వాళ్ళకి వాళ్ళందరికీ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు అడవి మార్గంలో తిరుగుతారు లైసెన్స్లు ఏమి ఉండవు పొరపాటున యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదు లేదా ఈ ప్రభుత్వ పథకాలు కూడా వాళ్ళు ఉంటారు వాళ్ళ ప్రభుత్వ పథకాలు కూడా అర్హులు కాదు వాళ్ళకి లైసెన్స్ లేకపోతే సరే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా ఉన్న వాళ్ళందరినీ క్లీన్గా మొత్తం ఒక విలేజ్లో ఉన్న వాళ్ళందరూ రెండు విలేజ్లో ఉండే వాళ్ళందరికీ ఇచ్చేయడం జరిగింది అదే విధంగా వచ్చారు కదా అని వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది అంటే వాళ్ళకి ఎలాంటి డ్రైవింగ్ సూచనలు ఇచ్చినారు సూచనలు ఇచ్చాం జాగ్రత్తగా నడపాలి అని లైసెన్స్లు ఏమైనా నడపకూడదు వాళ్ళకి టూ వీలర్లు కానీ వాళ్ళకు ఉండే ఆటోలకు కానీ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేయించుకోండి డాక్యుమెంట్స్ సరిగ్గా పెట్టుకోండి అవన్నీ సూచనలు ఇవ్వడం జరిగిందండి